ప్రేమకు మనుషులే కాదు జంతువులు కూడా అతీతము కాదు అనడానికి మా బంటిగాడే ఒక పెద్ద ఉదాహరణ. ప్రేమించిన జంటలను విడగొట్టడానికి, లేకపోతే కులాంతర వివాహాలు జరిగినప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు చేయకుండా, లేకపోతే ఇష్టం లేదనో, లేకపోతే ఆ పిల్లగాడు నచ్చలేదనో, ఆ పిల్ల నచ్చలేదనో, వాళ్ళ కుటుంబంతో మనకు తగాదాలు ఉన్నాయనో, ఇంకా ఎన్నో కారణాలతోటి మనం ప్రేమ వివాహాలకు అడ్డుపడతా ఉంటాం. అయినా కూడా వాళ్ళందరినీ జయించి ఆ ప్రేమించిన ఆ ప్రేమ జంట పెళ్ళిళ్ళు చేసుకుంటా ఉంటారు. అలాగే మా బంటిగాని విషయంలో కూడా ఇదే జరిగింది. అయితే గత నాలుగు రోజుల క్రితము తప్పిదారి బయటికి వదిలినాము. వదిలిన తర్వాత వేరే కుక్కతోటి లవ్లో పడ్డది. లవ్లో పడ్డ తర్వాత దానితోటి జత కట్టింది. జత కట్టిన తర్వాత అది మరి బజారు కుక్క కదా, బయటి కుక్క కదా, అది ఒక దగ్గర ఉంటుందా? ఉండదు కదా. ఉండక అది వెళ్ళిపోయింది దీన్ని వదిలేసి. దీన్ని తీసుకొచ్చి మనము మనకి సాదుకునే కుక్క కాబట్టి దీన్ని మనము ఇంటి దగ్గరనే కట్టేస్తాం కదా. ఇక ఆ కుక్క ఎక్కడ కనబడుతుందా అని ఒకటే ఎదురు చూస్తా ఉన్నది, ఆగమాగం చేస్తా ఉన్నది. ఇక చూడు, ఇగో ఇట్లా ఆగం చేస్తుందా. ఎప్పుడు చూసినా ఈ గుండ్ల మొఖాన, ఈ చెట్ల మొఖాన్నే చూస్తుంది, ఇటు మొఖాన్నే వస్తుంది. బువ్వ తింటలేదు, ఏది పెట్టినా తింటలేదు, అంత ఆగమాగం జగన్నాథం చేస్తుంది. ఇక చూడు, ఇగో ఇక ఇటు అటు ఉరుకుతా ఉన్నది, ఇటు అటు ఉరుకుడు ఇదే పని చేస్తుంది. ఇక చూడు, మనిషికే కాదు ప్రేమ, జంతువులకు కూడా ఉంటది అనడానికి మా బంటిగాడు, మా కుక్కనే ఉదాహరణ. మనుషులు ప్రేమించుకొని విడిపోకుండా వాళ్ళ బంధం గట్టిగా ఉండడానికి ఏ ప్రేమే కారణం. అలాంటి ప్రేమే మా బంటిగానికి కూడా కారణం అని చెప్పుకోవచ్చు. ఇగో ఇక చూడు, ఇక ఎక్కడ నిమ్మలంగా ఉంచలేదు, తెలంగాణ నిద్రపోతలేదు. ఆ ఏ కుక్కను చూసినా తాను ప్రేమించిన కుక్కేమో అని ఎదురు చూస్తా ఉన్నది చూడు. అగో దానికి ఏ బాధ లేదు, తిండి తింటలేదు. ఇప్పుడే హాస్పిటల్కి తీసుకపోయినా, తీసుకపోతే డాక్టర్ ఏమన్నాడంటే దానికి అట్లా బయట వదలొద్దు కదా మీరు, ఏ సరే మరి ఏమన్నా ట్రీట్మెంట్ ఉంటుందా, ఏమన్నా ఇంజెక్షన్ ఉంటుందా అని అంటే, ఏం ఇంజెక్షన్ ఉండదు, దాన్ని బుజ్జగించాలి తప్ప ఏం లేదు, దాన్ని మరిపించాలి తప్ప అని చెప్తా అన్నాడు. ఎంత మరిపించినా ఇది మర్చిపోతుంది అంటావా? మర్చిపోయే స్థితిలో అయితే కనబడతలేదు. ప్రేమ ఎంత గొప్పదో, ప్రేమించిన వాళ్ళ గురించి ఎంత తాపత్రయపడుతుందో అది మనుషులలోనే కాదు జంతువులలో కూడా ఉన్నది అనడానికి మా బంటిగాడే ఒక గొప్ప ఉదాహరణ. మామూలుగా ఉండలేదబ్బా, అస్సలు నిమ్మలం ఉండలేదు. ఎప్పుడు పోయినా ఈ చెట్ల మొఖాన, ఈ గుట్టల మొఖాన, అంటే ఇక్కడనే ఉంటుంది ఆ కుక్క, అది చూస్తూ ఉన్నది. అదేం చేసిందంటే దీన్ని వదిలేసి ఇంకో కుక్కతోటి తిరుగుతూ ఉంది. ఇక దీ దాన్ని చూసి తట్టుకోలేకపోతాను. అవేమో బజారు కుక్కలు అయిపోయినాయి, ఇదేమో సాదుకునే కుక్క అయిపోయింది. దీనికి దానికి తేడా ఉంటుంది కదా. అవి వచ్చి దీని మీద పడితే ఇది ఉంటుందా? ఉండదు. ఇక చూడు, మా బాధ వర్ణనాతీతం, దీని బాధ కూడా వర్ణనాతీతం. చూడు, ఎప్పుడు నిమ్మలం ఉండలేదు. ఆడుకునేది మంచిగా ఆడుకునేది, ఇంత మంచిగా తినేది, హాయిగా పండుకునేది, మాతోటి ఆడుకునేది. ఆడకపోతే మమ్మల్ని మీది మీదికి వచ్చి ఒర్రేది, ఆడుకుందాం పా అని. అట్లాంటిది ఇప్పుడు ఆట లేదు, పాట లేదు, నిద్ర లేదు, తిండి లేదు, ఎప్పుడు అదే జాస. తను ప్రేమించిన ఆ కుక్క ఎక్కడ కనబడుతుందా, ఎప్పుడు కలుద్దామా, ఎప్పుడు పోదామా అని ఇగో ఇదే పని, ఇక ఇదే పని. ఇక చూడు, ఇగో ఇట్లా చేస్తుంది చూడొచ్చు. ప్రేమకు మనుషులే కాదు జంతువులు కూడా అతీతం కాదు అనడానికి ఇది ఒక పెద్ద గొప్ప ఉదాహరణ. మరి మీకు కూడా ఇలాంటి అనుభవాలు ఎదురైనా ఒకసారి కామెంట్ చేయండి.